సచివాలయంలోకి ఎంట్రీ లేదు. ఎంట్రీ కాకుండా ఏది మన ఇప్పుడు కుబేర్ ఇలా మెయిన్ విలన్ ఎవరు అనుకుంటున్నావు? ఫైనాన్స్ సెక్రెటరీ కుబేర్.
కుబేరా.
ఆ కుబేర్ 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 కుంభకర్ణుడు పేరు విల్లా నంబర్ ఫార్టీ టూ ఆయన గిఫ్ట్ ఇచ్చింది. ఇవాళ దాకా చీఫ్ సెక్రటరీ ఎవడు ఇచ్చిందో చెప్తలేడు.
ఉమ్,
విల్లా నంబర్ ఫార్టీ టూ గొర్రెల స్కామ్ మొదలుపెట్టింది ఎవరు తెలుసా? ఆయన ఇప్పుడున్న ఫైనాన్స్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా. గొర్రెల స్కామ్ కీ పర్సన్ సలహాలు ఇచ్చింది వీళ్ళే. ఈ రోజు బస్తు బొచ్చెడు గొర్రెలు ఉన్నాయి మనకు, ఏడబోయినా అవే ఉన్నాయి, అనంతపూర్లో అవే ఉన్నాయి, బళ్ళారిలో అవే ఉన్నాయి. ఐడియా ఇచ్చింది వీళ్ళున్న ఫైనాన్స్ సెక్రటరీ. ఇన్ని నేను మాట్లాడుతున్నా ఈ రోజు ఎందుకు నా మీద కేసులు పెట్టారు వీళ్ళు? ఎందుకంటే అవి దొంగలు బరాబరు ఉన్నాయి, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఎక్కువ తక్కువ మాట్లాడితే మేము లోపడిపోతామని చెప్పేసి మూసుకొని కూర్చున్నారు. కాబట్టి ఈ రోజు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ Telangana అప్రజాస్వామ్య చర్య జరుగుతూ ఉంది. ఈ రోజు నిరుద్యోగులే కాదు, ఉద్యోగులకు కూడా భద్రత లేదు. ఇదివరకు నౌకరు లేకుండా పిల్లలు ఇచ్చేటోళ్ళు కాదు. ఈ రోజు ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగం అంటే పిల్లలు ఇయ్యరు.
ఉమ్,
వచ్చే రోజులలో చూడండి అసలు పరిస్థితి వస్తుంది. ఈ రోజు ఈరోజు లంచాలు ఎంత తీసుకుంటున్నారు అనుకున్నావు?
ఉమ్.
ఏసీపీకి ఎందుకు పట్టుబడుతున్నారు? రేపటి అందులో ఎక్కువ సిపిఎస్ వాళ్ళే ఉంటారు, అంటే కంపల్సరీ పెన్షన్ రానోళ్ళు. రేపటి దినాన నా బతుకు కూడా ఇళ్ళ లెక్క అవుతుంది అని చెప్పేసి లంచాలు. అంటే టైటానిక్ సినిమాల పడవ ఐసును గుద్దుకున్నాక ఒక్కొక్క దొరుకుతా ఉంటారు, నేను సత్త సత్త బత్త బత్త అని. అట్లా ఏసీ పోలు తెగి తెగిడిచి లంచాలు తీసుకుంటారు, దొరికేతో దొరుకుతూ తప్పించుకుంటారు తప్పించుకుంటారు. ఈ రోజు ఇవన్నీ
జడ్సన్ జడ్సన్ గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తా ఉన్నాడు, ఈ బకాయిలు రావాలంటే ఈ రిటైర్డ్ అయిన ఉద్యోగులనే అడుగుతున్నాడు, ఏ పథకం ఆపాలనో చెప్పండి నేను ఆపుతా అంటున్నాడు. మరి చెప్తే ఏమవుతుంది వీళ్ళు?
బ్రదర్, ఆయన డిఫరెన్స్ బిట్వీన్ పథకం అండ్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ అర్థమైందా? ఇవాళ నేను బిర్యానీ తినేది ఉన్నది కాబట్టి నేను నా నా ఇంట్లో కూలి చేపించుకున్న కూలి ఏదంటే కూలి ఒడుకుంటాడా?
కమ్యూనిటీ గైడ్లైన్స్
ఉమ్.
నా ఇంట్లో నేను ఇవాళ బిర్యానీ తినేది ఉన్నది, నా ఇంట్లో కూలి పని చేసిన వాళ్ళు మీ జీతం ఇయ్య, నేను బిర్యానీ తినేది ఉంది, నీ బిర్యానీ ఆపన్నా లేకుంటే వాళ్ళ కూలి ఆపన్నా అంటే ఏం చెప్పాలి?
పోతుంది సామాన్. నీకు మ్యూట్లో పెట్టాలి.
ఈరోజు ఫస్ట్ కూలే ఇయ్యాలి, కూలే కూలే ఇయ్యాల.
మరి లేవు, డబ్బులు లేవంటున్నాడు కదా.
బక్కు అసలు నువ్వు పనుని పెట్టుకోవద్దు, అసలు చేత కాకుండా దిగిపోవాలి నువ్వు. బ్రదర్ నేను చర్చించడానికి రెడీగా ఉన్నాను, పైసలు ఎక్కడికి ఆదాయం ఉందో నేను చూపెడతాను, నా దగ్గర డాక్యుమెంటేషన్ ఉన్నది.
ఉమ్,
ఈ రోజు జిఎస్టీ నువ్వు పెట్రోల్ పోసుకోగానే ముప్పై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు మోడీకి పోతాయి, ముప్పై రూపాయలు Revanth Reddy కి వస్తాయి పెట్రోల్కి వెళ్ళి మొదలుపెట్టి. ఈ రోజు ప్రతి దాని మీద ట్యాక్స్, ప్రతి దానిలో వీళ్ళ పైసలు వస్తాయి. అట్లా పద్దెనిమిది వేల కోట్లు వస్తాయి. పద్దెనిమిది కోట్లలో ఫస్ట్ నువ్వు ఉద్యోగుల జీతాలు, డిఏలు, పిఆర్సీలు, వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇచ్చిన తర్వాత నువ్వు వేరే దేనికైనా వాడాలి. నువ్వు ఇవన్నీ తెలిసినాక కూడా మనం పథకాలు ఎందుకు పెట్టినా? ఎవడు అడిగింది పథకం? ఎవడన్నా అడిగిందా?
ఏం అడిగినా కూడా గత ప్రభుత్వం అనేది చూపిస్తున్నాడు.
ఆ రోజు ఆ రోజు ఆ రోజు ఆ ప్రభుత్వం మీద పోరాటం చేసింది మేమే, మాకు తెలియంది ఏమన్నా నిన్నావా? ఈ రోజు నువ్వు ఎన్ని కమిషన్లు వేసావు?
ఉమ్.
ఏ కమిషనర్ ఏమని బొచ్చు పీకినావు నువ్వు? కాళేశ్వరం వేసి మేఘాగాని బొచ్చు పీకినావా? ఆ లేకుంటే నువ్వు వేసిన ఏది టీజీపీఎస్సీలో స్కామ్ జరిగిన అనలేవని అనలేవని పీకినావా? గొర్రెల బొచ్చిన ఎన్ని ఎన్ని గొర్రెల బొచ్చు పీకినావు నువ్వు? ఏం చేసినావు నువ్వు? మాట్లాడినా చాలా ఉన్నాయి. నేను వన్ టు వన్ కూర్చుని నేను చాలా మాట్లాడగలుగుతా. కాకపోతే ఈ రోజు వాళ్ళు మాట్లాడతానే కదా ఇక్కడ పని పెట్టింది దుకాణం.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు అర్థం చేసుకుంటలేరంట, పైసలు లేవు నన్ను ఏం చేయాలి?